విజయనగరం జిల్లాలో పర్యటించిన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. రైతు సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యమని, రాష్ట్రంలో ఈ ఏడాది రికార్డు స్థాయిలో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుందని తెలిపారు. ధాన్యం సేకరణ చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని ఆయన తెలిపారు. గతంలో నెలల తరబడి డబ్బుల కోసం రైతులు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చేదని, కానీ ఇప్పుడు ప్రభుత్వం రైతులకు పూర్తి భరోసా ఇస్తుందని చెప్పారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం రాంకిండం గ్రామంలో రైతులను కలిసి వారి సమస్యలను మంత్రి స్వయంగా తెలుసుకున్నారు. కొనుగోలు కేంద్రంలో ఎలాంటి ఇబ్బందులు రాకుండా పగడ్బందీ చర్యలు తీసుకున్నామని తెలిపారు. ప్రతి గింజకు మద్దతు ధరకు కొనుగోలు చేస్తామని, ఈ నెల పదవ తేదీలోపు డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ హామీ ఇచ్చారు.
పవన్ కళ్యాణ్ గారు గ్రామాల్లో మేము పర్యటించినప్పుడు కూడా రైతులు కష్టపడిన ఆ ధాన్యానికి డబ్బులు ఎందుకు ఇవ్వ చెల్లించలేకపోతున్నాం సకాలంలో, దానిపైన ప్రతి సందర్భంలో ఒక బాధతోటి మేము వివరిస్తూ ఉండేవాళ్ళం. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వం మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా ఒక చరిత్ర సృష్టిస్తున్నాం. ఒకే సంవత్సరంలో యాభై ఒక్క లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించడానికి రాష్ట్ర వ్యాప్తంగా మనం ఒక అద్భుతమైన కార్యక్రమం ప్రతి జిల్లాలో కూడా తీసుకొచ్చాం. ఇది గత గత సంవత్సరంతో పోల్చుకుంటే మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత సంవత్సరం ముప్పై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం.
హ్మ్. మీటింగ్ అవుతుందండి, మీటింగ్. మీటింగ్ అండి. పబ్లిక్ మీటింగ్.
ఒక ఖరీఫ్ మాసంలోనే ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ధాన్యం సేకరించి నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలోకి ఆ డబ్బు జమ చేశాం.
మరి అది డీపీఆర్ వాళ్ళు రావాలి. ఆ!
ఆ ప్రభుత్వం చివరి సంవత్సరంలో ఎంత సేకరించిందంటే ఇరవై తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు.
ఆహాహా!
కనీసం డబ్బులు ఇచ్చారా? డబ్బులు కూడా ఇవ్వలేదు.
ఆ! చెప్తాను.
పెద్దలు కొండలరావు గారు చెప్పారు ఎంతో ఆవేదనతోటి, అంటే రాజకీయ వేదికగా మనం దాన్ని వాడకూడదు కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన సందర్భం ఏంటంటే, ఒక ప్రెస్ మీటో లేకపోతే ఏదో సందర్భాల్లోనో కావాలని రెండు మాటలు మాట్లాడాల్సిన సందర్భం ఎప్పుడు కూడా రాకూడదు. పరిచయంతో మీరే వాళ్ళతోటి మేము వ్యాపారం చేయాలని అనుకుంటారు. మీరు చాలా వరకు మీకు చాలా మంది తెలియకపోవచ్చు, మంచి రకం ధాన్యం కొనుగోలు చేస్తే, అంటే సన్న రకం బియ్యం ఏదైతే మేము తీసుకుంటున్నామో ఆ సన్న రకం బియ్యాన్ని ఈ రోజున మన మధ్యాహ్న మధ్యాహ్న భోజన పథకం కింద మన బిడ్డలకి ప్రభుత్వ పాఠశాలలో వాడుతున్నాం. ముప్పై ఆరు వేల ప్రభుత్వ పాఠశాలలో, నాలుగు వేల సంక్షేమ హాస్టల్లో ఈ రోజున మధ్యాహ్న భోజన పథకం కింద మనం ఇరవై ఐదు కిలోల ప్యాకెట్లు మనం అద్భుతమైన సన్న బియ్యం అందిస్తున్నాం మన బిడ్డలందరికీ కూడా. అది మీరు కూడా తెలుసుకోవచ్చు, చూసుకోవచ్చు. మీరు అందించడమే కాదు, రైతుగా గౌరవం దక్కాలనే ఉద్దేశంతో సోదరుడు కృష్ణ ఇప్పుడే చెప్పారు, ఏ విధంగా రైతుగా గౌరవం రావాలంటే ప్రతి బస్తా పైన ఎవరైతే కష్టపడి పండించారో ఆ రైతు వివరాలు ఉంటాయి. ఏ ఊర్లో పండించారో, ఏ రైతు సహాయ కేంద్రం నుంచి ఆ బస్తా వచ్చిందో ఆ వివరాలు కూడా ఉంటాయి ఆ బస్తా పైన.
దేనికోసం అంటే మిమ్మల్ని గౌరవించినట్టు, మీరు ఏ విధంగా కష్టపడి పండించి మన బిడ్డల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం మీరు త్యాగం చేసి రూపాయి అదనముగా తీసుకోకుండా ప్రభుత్వం అందించి ఆ ధరకే మీరు మంచి రకం ధాన్యం కూడా అమ్మి మన బిడ్డల కోసం పౌష్టికాహారం అందిస్తున్న రీతిని, తీరుని చూసి మేము.